హోమియోపతి నేర్చుకోవాలనే అభిష అభిలాషులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మీరు శ్రద్ధగా నా పాఠాలు ఫాలో అవుతున్నందుకు కృతజ్ఞతలు కూడా. ఎందుకంటే ఇది ఒక విజ్ఞానం. ఈ విజ్ఞానాన్ని ఎవరో ఒకరు ఇతరులకు అందించటం అవసరం. మీలో ఉత్సాహాన్ని కల్పించటమే నా ఉద్దేశం. నేను ఏది మా మీకు గొప్ప విషయాన్ని నేనేం చెప్పట్లేదు. మన దగ్గర మనకు మనకున్న విజ్ఞానాన్ని దాని మీద మీకు కొంత అవగాహన కల్పిస్తే మీకు మీరుగా కొంతమందికైనా ఇంట్రెస్ట్ ఉండి దీన్ని శ్రద్ధగా నేర్చుకోగలుగుతారని, కొన్ని పుస్తకాలు కొనుక్కొని చేసుకోగలుగుతారని, కనీసం మీ ఇంటి వరకైనా వైద్యం చేసుకుంటారని ఉద్దేశంతో మాకు చెప్తున్నాను. ఈరోజు మన మనము డిసీజ్ వైజ్ చూస్తున్న సబ్జెక్ట్లో కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ ఇది మలబద్ధకం. ఈ మలబద్ధకం అనే సమస్య చాలా మందిలో ఉంటుంది. ఈ చాలా మందిలో ఉంటే మనం ఎన్నోసార్లు సెడెంటరీ లైఫ్ సెడెంటరీ లైఫ్ అంటే సోమరిగా ఉండి ఎటువంటి వ్యాయామము ఏ పద్ధతి లేకుండా ఎప్పుడు కూర్చొని ఉండటం, లేదా ఒక ఎగ్జిక్యూటివ్ లైఫ్ ఎగ్జిక్యూటివ్ లైఫ్ అంటే కుర్చీలో కూర్చొని కమాండ్ చేస్తుండే పరిస్థితుల్లో కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి నక్స్వామిక అనే మందు చాలా చక్కగా పనికొస్తుంది. వాళ్ళకే పైల్స్ హెడేక్ కూడా ఉన్నప్పుడు, పైల్స్ పైల్స్ వచ్చి హెడేక్ ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ ఉంటే నక్స్వామిక థర్టీ అనే మందుని రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు ఇవ్వడం వల్ల మంచి రిలీఫ్ ఉంటుంది. తర్వాత కాఫీ చ తాగడం, ఎక్కువ కాఫీ తాగేస్తే కాన్స్టిపేషన్ వస్తుంది. హ్యాబిట్ కా ఈ కాన్స్టిపేషన్ హ్యాబిట్ అయిపోతుంది. ఎందువల్ల? కాఫీ టీలకి ఎక్కువ అలవాటు పడిపోయి దాన్ని తాగుతూ ఉండడం వల్ల. తర్వాత ఎప్పుడు ఈ హెమరాయిడ్స్ అంటారు, పైల్స్ని హెమరాయిడ్స్ అంటారు. ఈ హెమరాయిడ్స్ టెండెన్సీ ఉండి ఊరికే కాన్స్టిపేషన్ తయారవుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా నక్స్వామిక రాత్రిపూట, పొద్దున సల్ఫరు, రాత్రి నక్స్వామిక థర్టీ ఇవ్వాలి, మరుసటి రోజు పొద్దున సల్ఫర్ థర్టీ ఇవ్వాలి. ఇలా ఒక ఐదారు రోజులు చేస్తే మోస్ట్ ఆఫ్ the cases పైల్స్లో చాలా కేసులు హెమరాయిడ్స్, కాన్స్టిపేషన్ ఉండే కేసులు చాలా మటుకు నయమవుతాయి. తర్వాత నాలుక మీద మెటాలిక్ టేస్ట్ ఉంటుంది. మెటాలిక్ టేస్ట్ అంటే ఏదో లోహాలు లోహాల సంబంధమైన వాసనలు ఉంటాయి. అలాంటప్పుడు మెర్క్యూరీ మెర్క్యూరియస్ మెర్క్సాల్ అంటారు, మెర్క్సాల్ మెర్క్యూరియస్ సాల్యుబైలిస్ అంటారు. ఇది చక్కగా పనిచేస్తుంది, కాన్స్టిపేషన్ని నివారిస్తుంది. తర్వాత ఇంకా డి డిజార్డర్డ్ స్టమక్, స్టమక్ ఎప్పుడు డిజార్డర్లో ఉంటుంది, హార్డ్ స్టూల్ వస్తుంది, చాలా ముక్కి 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 బాధపడతారు. అలాంటి వాళ్ళకి బ్రయోనియా ఆల్బా అనే మందు పనికొస్తుంది. తర్వాత నల్లగా బాల్స్ లాగా మోషన్ వస్తుంది, చాలా హార్డ్ మోషను నల్లగా బ్లాక్ కలర్లో వస్తుంది. అప్పుడు ప్లంబం మెట్ అని, ప్లంబం అనే మెట్, ప్లంబం మెటాలికం అంటారు. అటువంటి ఆ మందుని థర్టీ పొటెన్సీలో ఇవ్వచ్చు. తర్వాత ట్రావెలర్స్ ఎక్కువ ట్రావెలర్స్ ఎక్కువ వాళ్ళు ఆపుకుంటారు, ఆపేసుకుని కాన్స్టిపేషన్ని తెచ్చుకుంటారు. బస్సులో వెళ్తున్నారు, మోషన్కి వెళ్ళాల్సి వస్తే ఎక్కడ వెళ్ళలేరు కాబట్టి ఆపుతారు. ఆపిన తర్వాత ఆ రోజంతా ఇంకా మోషన్కి వెళ్ళరు. పక్క రోజు చాలా హార్డ్ బవల్ కాన్స్టిపేషన్ అలాగా వస్తుంది. తర్వాత తరచుగా అల్యూమినియం పాత్రల్లో భోంచేయటం వల్ల, అల్యూమినియం పాత్రల్లో వంట చేసుకోవటం వల్ల ఈ కాన్స్టిపేషన్ వస్తే అల్యూమినా, అదే అల్యూ అల్యూమినియమే అల్యూమినా అదే మందు. అంటే మనం మీకు ఇప్పుడు అర్థమైంది హోమియోపతి ఎలా పనిచేస్తుంది, మనకి ఏ జబ్బు ఏ కారణంతో వచ్చిందో అదే అటువంటి జబ్బులు ఉన్న వాళ్ళకి మందు. అది అది కాన్స్టిపేషన్ ఎక్కువ ఎక్కువ తీవ్రంగా మరీ చాలా కష్టంగా ఉన్నప్పుడు అల్యూమినా అనే మందు సాఫ్ట్ సాఫ్ట్ స్టూల్ కూడా వెళ్ళడానికి బాధపడే వాళ్ళకి కాన్స్టిపేషన్తో వాళ్ళకి అల్యూమినా అనే మందు బాగా పనికొస్తుంది. తర్వాత ఊరికూరికే కొంచెం కొంచెం మోషన్ వస్తుంది కానీ చాలా కష్టపడాలి, చాలా కష్టపడాలి. ఆ కొద్ది మోషన్ని రావటం కూడా, ఆ కొద్ది మల విసర్జనం చేయడానికి కూడా కష్టపడితే కాస్టికం అనే మందు బాగా పనికొస్తుంది. ఇంకా బాగా ఇంకా తీవ్రంగా ముక్కు ముక్కుతారు, ఎంత ముక్కినా మోషన్ రాదు, అట్లాంటి వాళ్లకు సెపియా థర్టీ అనే మందు రోజుకి త్రీ టైమ్స్ ఏ డే. ఇప్పుడు నేను చెప్పిన మందులన్నీ కాన్స్టిపేషన్కి సంబంధించిన మందులు. ఇవన్నీ కూడా థర్టీ పొటెన్సీలో రోజుకి మూడు డోసులు వేసుకోవడం వల్ల ఒక మూడు నాలుగు రోజుల్లో రిలీఫ్ డెఫినెట్గా వస్తుంది. అయితే ఈ ఇప్పుడు చెప్పిన మందులన్నీ ఒకదాని వెంట ఒకటి ట్రై చేయాలి, కానీ అన్నీ ఒకసారి ఇచ్చుకోకూడదు. పైల్స్తో కూడా కంబైన్డ్ అయ్యి కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు మాత్రం రాత్రి నక్స్వామిక, పొద్దున సల్ఫర్ థర్టీ ఈ రెండు ఇవ్వటం వల్ల సల్ఫర్ వచ్చిన ఇవ్వాల్సిన సందర్భాల్లో మోషన్లో బ్లడ్ కూడా పడుతుంటుంది, రెడ్ కలర్లో బ్లడ్ కూడా వస్తుంది, బాగా మంట కూడా ఉంటుంది. అలాంటప్పుడు అది పనికొస్తుంది. నాకు తర్వాత నైట్రిక్ యాసిడ్, నైట్రిక్ యాసిడ్ అనే మందు కాన్స్టిపేషను, పైల్సు, తర్వాత పైల్స్ని హెమరాయిడ్స్ అంటారు ఇంగ్లీష్లో, పైల్సు, అలాగే ఫిషర్, ఫిషర్ ఉన్నప్పుడు కూడా ఈ నైట్రిక్ యాసిడ్ థర్టీ పొటెన్సీలో మీరు ట్రై చేయడానికి వీలుగా చెప్తున్న మందులు ఇవి. మీరు నైట్రిక్ యాసిడ్ని ఇవ్వవచ్చు. తర్వాత మనం ఆల్ఫాబెట్ ఆర్డర్లో వస్తున్నాం కాబట్టి కన్వల్షన్స్, జనరల్గా ఒక అపస్మారక స్థితి, అపస్మారక స్థితి లేకపోతే ఒకటి రెండు నిమిషాల సేపు శరీరంలో ప్రకంపనలు, చిన్న ఫిట్స్ లాంటివి, అలాంటివి ఉన్నప్పుడు క్యూప్రమెట్ థర్టీ, క్యూప్రమెట్ థర్టీ అనే మందు చాలా చాలా చక్కగా పనికొస్తుంది. బాగా ఫేస్ అంతా వాడిపోయి పూర్తిగా ఈ ఫిట్ అనేది వచ్చినప్పుడు బెల్లడోనా థర్టీ కూడా థర్టీ మంచి మందుగా పనికొస్తుంది. ఫేస్ అంతా పేల్గా అయిపోతుంది, పాలిపోయినట్టు ఉంటుంది. అప్పుడు జింకమ్ మెట్ జింకమ్ మెట్ ఇవన్నీ కూడా ఫిట్స్కి సంబంధించిన మందులు. అయితే ఇవి మీరు తాత్కాలికంగా మీరు వెంటనే ఫస్ట్ ఎయిడ్ కింద ఈ మందుల్ని ఇవ్వవచ్చు. కానీ తర్వాత ఒక పెద్ద హోమియో డాక్టర్ కానీ మీకు అవసరాన్ని బట్టి మీ డాక్టర్ని మీరు నిర్ణయించుకొని వెళ్ళవచ్చు. తర్వాత ఫ్రీక్వెంట్గా ఈ కన్వల్షన్స్, ఈ ఫిట్స్ అనే కల్మ అవి కనుక ఫ్రీక్వెంట్గా తరచుగా వస్తుంటే సిక్యూటా విరోజా, ఇది నరాలకు సంబంధించిన చక్కటి మందు సిక్యూటా విరోజా, సిక్యూటా విరోజా థర్టీ పొటెన్సీలో చక్కగా తీసుకోవచ్చు. ఇక అతి ముఖ్యమైన చాప్టర్ నెక్స్ట్ కాఫ్. కఫ్ అనే మందు, కఫ్ అంటే దగ్గు. ఈ దగ్గుకి ఏంటంటే చూడండి, బార్కింగ్, అది మన కంటిన్యూస్గా దగ్గుతూనే ఉండడం, అది కూడా సడన్గా రావటం. సడన్గా వచ్చే అన్ని కంప్లైంట్లకి మనం చెప్పుకున్నాం ఎకోనైట్ అనే మందు, ఎకోనైట్ ఇవ్వచ్చు. ఆ లూజ్ లూజ్గా కాఫ్ వస్తూ మధ్య మధ్యలో లోపల నుంచి తడి, లోపల నుంచి మాయిశ్చర్ తడి తడిగా ఉంటుంటే హెపార్ సల్ఫ్ అనే మందు ఇవ్వచ్చు. డ్రై కాఫ్ ఉండి పొడి దగ్గు, చాలా గట్టిగా గట్టిగా దగ్గుతూ పొడి పొడిగా దగ్గడం, దాన్ని ఏమీ లోపల ఎంత దగ్గినా లోపల నుంచి బయటకి ఏమీ రాకపోవటం, అలాంటి టైంలో బెల్లిడోనా థర్టీ. తర్వాత రాత్రిపూట బాగా వరస్ట్ అయ్యే కండిషన్స్లో హయోస్కైమస్ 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 థర్టీ అనే మందుని ఇవ్వచ్చు. తర్వాత గొంతు బొంగురు పోయి త్రోట్ అంతా నొప్పితో, త్రోట్ అంతా నొప్పి, దాంతోపాటు చెస్ట్లో కూడా నొప్పి ఉంటే ఫాస్ఫరస్ థర్టీ ఫాస్ఫరస్ థర్టీ అనే మందుని ఇవ్వచ్చు. లోపల లోపలే టింగ్లింగ్ టింగ్లింగ్ టింగ్లింగ్గా ఊరికే అంటే ఏదో ఏదో ఉంది లోపల అనే ఫీలింగ్తో ఉన్నప్పుడు షార్ట్ డ్రై కాఫ్, చిన్న డ్రై కాఫ్ షార్ట్ కొంచెం కొంచెం అని అలా అంటూ ఉంటే నక్స్వామిక థర్టీ మంచి మందు. తర్వాత కాఫ్ చాలా ఎప్పుడైనా కూడా మనం ముందు చెప్పుకున్నాం, సల్ఫర్ అనే మందు ఏదైనా ఒక మిగతా మందులు ఇచ్చి తగ్గనప్పుడు ఒక డోస్ సల్ఫర్ ఇచ్చినందువల్ల అది ఉత్ప్రేరకంగా పనిచేసి ఆ మందులో ఉన్న మళ్ళీ ఎఫెక్టివ్గా పనిచేయటానికి అవకాశం ఇచ్చే మందు సల్ఫర్. సో మధ్య మధ్యలో ఈ యాంటీసోరిక్, యాంటీ సైకోటిక్ అనే మందు, యాంటీసిఫిలిటిక్ అనే ఈ సో సల్ఫర్ మందుని మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒక డోసు ఇవ్వవచ్చు అనమాట. తర్వాత బాగా డ్రై దగ్గుతుంటే విపరీతమైన చెస్ట్లో పెయిన్, చెస్ట్ అంతా బాగా పెయిన్గా ఉన్నప్పుడు, నొప్పిగా ఉన్నప్పుడు బ్రయోనియా థర్టీ బ్రయోనియా థర్టీ అనే మందు పనికొస్తుంది. కాఫ్ వచ్చినప్పుడు బాగా శరీరం అంతా వణుకుతుంది, షేకింగ్ కాఫ్, సోర్ త్రోటు, ఆ గొంతులో బాగా గొరగర, లోపల ఇంకా ఈ రాసుకుపోవటం, గొంతు రాసుకుపోయింది అంటారు కదా, అలాంటి దగ్గు అయినప్పుడు మెర్క్సాల్ థర్టీ మెర్క్సాల్ థర్టీ ఇవ్వచ్చు. తర్వాత వాకింగ్, మార్నింగ్ వాక్ చేస్తుంటే అప్పుడు వాకింగ్ అప్పుడు దగ్గు వస్తుంది. తర్వాత తీగల్లాగా లోపల నుంచి తీగలాగా సాగుతూ బంకలాగా లోపల నుంచి ఏదైనా బయటికి వస్తుంటే దగ్గుతూ దానికి కాలీ బైక్ అనే మందు, కాలీ బైక్రోమికం కాలీ బైక్రోమికం థర్టీ అనే మందు ఇవ్వవచ్చు. ఊపిరాడనంత విపరీతమైన దగ్గు, రంపంతో కోస్తే ఎలాంటి శబ్దం వస్తుందో అలాంటి శబ్దం గొంతులో ఉన్నప్పుడు, పర్టికులర్గా ఇది ఆయాసంలో చిన్న పిల్లలకు ఉంటుంది. చిన్నపిల్లలు రాత్రిపూట శ్వాస తీసుకోవడానికి కష్టపడుతూ ఒక రకమైన బ్రాంకైటిస్, ఆస్తమా అలాంటి పేర్లు పెట్టుకుని అనుకున్నప్పుడు శ్వాస తీసుకోవడం బాగా కష్టంగా ఉన్నప్పుడు యాంటిమ్ tart, antimonium tartaricum, antimonium tartaricum, antim tart అని బ్రీఫ్గా పిలుస్తారు. ఈ మందు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత చెస్ట్లో ఇంకా అలాంటి దగ్గు ఎక్కువ అవడం, స్వీట్ తీయటి ఎక్స్పెక్టరేషన్, మనకి గొంతులోకి వచ్చేది కొంచెం తీయగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, అది అలాంటిది ఉన్నప్పుడు స్టానమ్ మెట్ స్టానమ్ మెటా మెటాలికమ్ అంటారు. స్టానమ్ మెటాలికమ్ థర్టీ అనే మందు ఇవ్వచ్చు. తర్వాత దగ్గినప్పుడు యూరిన్ కొంచెం కొంచెం తెలియకుండా బయటకు వెళ్ళిపోతుంటుంది. ఇది చాలామందికి ఉంటుంది. చాలామందికి ఈ లక్షణాన్ని బట్టి చూస్తే మనం వెంటనే కాస్టికం అనే మందు గుర్తు రావాలి. కాస్టికం థర్టీ అనే మందు చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత అజీర్ణంతో కూడి అజీర్ణము, కొద్దిగా జ్వరము పిల్లలకి ఎక్కువగా ఉపయోగపడేది. తర్వాత ఎక్కువ దిగులు పడే వాళ్లకు, దిగులుతో దగ్గు, దిగులు వల్ల దగ్గుతూ ఉన్న వాళ్ళకి ఇగ్నేషియా అనే మందు, ఇలాంటి మందుల్ని మనం ఈ కాఫ్ అనే విషయంలో, దగ్గు అనే విషయానికి సెలెక్ట్ చేసుకుని మనము రోజుకి మూడు నాలుగు డోసులు ఇవ్వటం వల్ల, ఈ డోసేజ్ ఎవరికి వాళ్ళు నాలుగు సార్లు కాదు ఐదు సార్లు ఆరు సార్లు ఇచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనం సెలెక్ట్ చేసుకున్న డ్రగ్గు ఒక రెండు మూడు డోసులు వేయగానే మనకు తెలుస్తుంది ఏమన్నా యాక్షన్ కనపడుతుందా లేదా అని. అలా యాక్షన్ ఏం కనపడకపోతే మనం ఆ మందును మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి తరుణ వ్యాధులు, అక్యూట్ కండిషన్స్లో మనం ఇచ్చే మందులు. మనం ఏవి కూడా మనము ఇప్పుడు మనం ఏ టా టాపిక్ టచ్ టచ్ చేయటం లేదంటే కేవలం క్రానిక్ దీర్ఘవ్యాధుల్ని టచ్ చేయటం లేదు. ఇవన్నీ మనం తరుణ వ్యాధులలో మనం ఇవ్వవలసిన మందులు. వ్యాధులు కూడా మనం దీర్ఘవ్యాధులను ఏవి టచ్ చేయట్లేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్ని ఇన్ఫెక్షన్ల వచ్చిన ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చేవే, దగ్గు కానీ జలుబు కానీ ఇందాక చెప్పిన దెబ్బల వల్ల జరిగే ప్రమాదాలు కానీ ఇవన్నీ బయట నుంచి వచ్చేవే. బయట నుంచి వచ్చిన జబ్బులకి మనం మంచి వైద్యం చేసుకోవచ్చు హోమియోపతితో. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.